Welcome to studiontelugu. సైబర్ నేరాల పట్ల అప్రమత్తత అవసరమని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు.
సైబర్ నేరాల వల్ల మోసపోయిన వారిలో ఎక్కువగా యువత ఉంటున్నారని, ఖచ్చితంగా యువత సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. కాకినాడ జేఎన్టీయూ కేలో జేఎన్టీయూ ఎన్ఎస్ఎస్ కాకినాడ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్, మత్తు పదార్థాలపై సమావేశం నిర్వహించారు. డిజిటల్ అరెస్ట్ పేరుతో ప్రస్తుతం సైబర్ నేరగాళ్లు ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. ఈ డిజిటల్ అరెస్ట్ ప్రక్రియలో భాగంగా గుర్తు తెలియని పోలీసులు అధికారి యూనిఫామ్ వేసుకుని వీడియో కాల్ చేస్తారని, మీపై అరెస్ట్ వారెంట్ వచ్చిందని, వెంటనే మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వస్తున్నామని వీడియో కాల్లో తెలుపుతున్నారని, దీంతో భయపడిన వ్యక్తులు, విద్యార్థులు, మహిళలు వారంతా వారికి తమ ఖాతాలో ఉన్న సొమ్ములను చెల్లిస్తున్నారని తెలిపారు.
Prevention is the best thing that we can do. Not that తర్వాత ఇన్వెస్టిగేషన్ పాసిబుల్ కాదు అని కాదు. Though we catch the culprits, the certainty of getting the money back, that is already స్టిక్స్లో I think around 8-9 crores has been lost and not even 1 crore was recovered. So understand that దీనిలో పోతే డబ్బులు అంత హ్యూజ్ అమౌంట్స్ పోతున్నాయి, వెనక్కి ఏమి రావడం లేదు. So awareness is the best thing that we can do with respect to cyber crime because of its nature. దీనిలో I tell you broadly cyber crime ఎట్లా పర్పెట్రేట్ చేస్తారంటే, ASP Kakinada was also saying, ఇనీషియల్గా మీరందరూ సోషల్ మీడియాలో, సోషల్ మీడియా కాదు, I mean ఓటీటీలో TV shows and all you might be watching. Jamtara అని there was a famous show. I hope some of you might have seen it. Jamtara అని there is a village, it is an actual village, పేరు కూడా మార్చి పెట్టలేదు. ఈ జామ్తారా విలేజ్లో అందరూ ఏం చేస్తారంటే 10th class, intermediate, 9th నుంచి junior intermediate, senior intermediate age దాకా పిల్లలకి ఒక 50-50 ఫోన్లు ఇస్తారు. ఎవరో రైతుకో ఎవరికో ఫోన్ చేస్తారు, మీ డెబిట్ కార్డ్ ఎక్స్పైర్ అయిపోతుంది, రేపు వెంటనే డియాక్టివేట్ అయిపోతుంది, you cannot withdraw money, మీకు ఒకవేళ కావాలంటే ఒక ఓటీపీ వస్తుంది, వ్యాలిడిటీ ఎక్స్టెండ్ చేస్తాము, లేదు మీ ఆధార్ కార్డ్ బ్లాక్ అయిపోతుంది, మీకు వెల్ఫేర్ స్కీమ్ రాదు, అది కనుక బ్లాక్ అయిపోకూడదంటే ఒక ఓటీపీ వస్తుంది చెప్పండి, ఇట్లా ఏదో ఒక వంకతో మీ డీటెయిల్స్ ఓటీపీ అడుగుతారు. వీటిలో అన్నిటికన్నా క్రూషియల్ థింగ్ is OTP ఉంది. మిగతా డీటెయిల్స్ అన్నీ ఎందుకు సెన్సిటివ్ కాదు అంటే, మీరు ఎక్కడో జిరాక్స్ షాప్కి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ ఇచ్చుంటారు, లేదు మీ డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఏదో వెబ్సైట్లో ఎంటర్ చేసి ఉంటారు. Dynamic thing is only OTP or the password that you put up for your internet banking. So ఇవన్నీ షేర్ చేయమని అడుగుతారు, తెలియని వాళ్ళు చెప్పేస్తారు, వాళ్ళు ఆ డబ్బులన్నీ డ్రా చేసేసుకుంటారు. ఇది కొంచెం old style of cyber crime. ఒక టైంలో జరిగేది 10 lakhs, 20 lakhs, 30 lakhs పంపించేస్తారు. పంపించిన తర్వాత ఇంకా ఏదో ఒక రోజు, వెరీ రీసెంట్ ఇన్సిడెంట్ చెప్తాను మీకు. ఒక 15 డేస్ క్రితం ఒక Sanskrit professor who is 70 year old, ఎక్కడో నాకు తెలిసిన కామన్ ఫ్రెండ్స్లో నుంచి నా నంబర్ ఆయన దగ్గర ఉంటే వేరే డిస్ట్రిక్ట్ నుంచి నాకు ఫోన్ చేశారు. ఇట్లా ఇట్లా జరిగింది. సరే, ఇప్పుడు ఏమైందండి ఫైనల్లీ అంటే, ఇంటికి వస్తానంటుంది, నా దగ్గర ఇంకా డబ్బులు లేవు.